Welcome to Drishyam news. Nizamabad జిల్లా సిరికొండ మండల కేంద్రంలో సిరికొండ గ్రామ అభివృద్ధి కమిటీ సహకారంతో జిల్లా కేంద్రానికి చెందిన విష్ హాస్పిటల్ వారిచే పిల్లలు లేని వారి కోసం తెలంగాణలో ముగ్గురు గోల్డ్ మెడలిస్టులో ఒకరైన డాక్టర్ కిరణా టి ఉచితంగా సంతాన సాఫల్య పరీక్షలు నిర్వహించారు. సందర్భంగా డాక్టర్ కిరణా టి మాట్లాడుతూ పల్లె పల్లెకు వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో సిరికొండ మండల కేంద్రంలో విష్ హాస్పిటల్ వైద్య సేవలు అందించేందుకు ముందుకు వచ్చామని, వయసుతో సంబంధం లేకుండా పిల్లలను కావాలనుకునే వారికి చాలా అవకాశాలు ఉన్నాయని, ఆదివారం ఉచిత హెల్త్ క్యాంపులో దాదాపు 90 మంది మహిళలకు పరీక్షలు నిర్వహించడం జరిగిందని, ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని, వయస్సు మీరిన వారు కూడా పిల్లలు కావాలనుకునే వారు విష్ హాస్పిటల్లో సంప్రదించాలని డాక్టర్ కిరణా తెలిపారు. పరీక్షలు చేయించుకున్న వారికి ఉచితంగా మందులు అందజేశారు. క్యాంపులో పాల్గొనే వారిలో Wish hospital chairman Srinivas, PRO Ganesh, Sirikonda గ్రామాభివృద్ధి కమిటీ చైర్మన్ రామలింగం, కోశాధికారి వినోద్, సభ్యులు రాజలింగం, రాజగంగారాం, పెంటయ్య గౌడ్, రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
అందరికీ నమస్తే. ఈరోజు విష్ ఫర్టిలిటీ నుంచి సిరికొండలో మేము ఉచిత వైద్య శిబిరము అందిస్తున్నాము. ప్రత్యేకంగా పిల్లలు లేని దంపతులకి. విష్ ఫర్టిలిటీ స్టార్ట్ అయ్యి 6 ఇయర్స్ అయింది. సో చాలా మందికి ఈ ఇన్ఫర్టిలిటీ గురించి అవగాహన లేదు. ఈ అవగాహన క్రియేట్ చేయడానికి కోసమే ఈ క్యాంప్స్ పెట్టున్నాము. సో మీకు పాలిసిస్టిక్ ఓవరీస్, నీటి బుడగలు, లేదా పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉంది, నెల నెల కరెక్ట్గా అవ్వట్లేదు, శుక్రకణాలు తక్కువ ఉంది, లేదా మొత్తానికే జీరో ఉంది, గర్భాశయంలో గడ్డలు ఏమైనా ఉంది, పిల్లలు అవ్వట్లేదు అంటే మీరు విష్ ఫర్టిలిటీకి వచ్చి దానికి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. కౌంట్ చాలా తక్కువ ఉంది, అయినా మీదే బేబీ కావాలి, డోనర్ వద్దు అంటే కూడా దానికి కూడా ట్రీట్మెంట్ ఉంది. వచ్చి మీరు విష్ ఫర్టిలిటీలో కన్సల్ట్ అయ్యి ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. విష్ ఫర్టిలిటీ అంతే.
గ్రామంలో మా విశ్వ హాస్పిటల్ తరఫున నిజామాబాద్ డాక్టర్ కిరణా గారు, కిరణా MS OBG FNB gold medalist. ఈ గోల్డ్ మెడలిస్ట్ ఉన్నవారు మన తెలంగాణలో ముగ్గురే ముగ్గురు ఉన్నారు. దానిలో మా కిరణా మేడం నిజామాబాద్ ఉందని గర్వకారణం. అంతేకాకుండా డాక్టర్ కిరణా గారు గత 6 సంవత్సరాలుగా 2000 పైగా కేసులు నమోదు చేశారు. సో ఇలాంటి అవకాశం మనకు నిజామాబాద్లో ఇంత మంచి అవకాశం ఉన్నందుకు సిరికొండ గ్రామం కానీ ఎక్కడైనా గ్రామంలో కానీ సంతానం లేని వారు ఎవరైనా కానీ మా ఫిష్ హాస్పిటల్ రావచ్చు.
విష్ ఫర్టిలిటీలో మేడం గారు మెడిసిన్స్తోనే ఇప్పటి వరకు ఈ 5 సంవత్సరాల్లో 2000 నుంచి 2500 వరకు సక్సెస్ఫుల్ ఉన్నది. ఐవీఎఫ్ కాకుండా ఇంకా ఐవీఎఫ్ ఇంకా మిగతా ఎక్స్ట్రా అంటే మేము 3000 వరకు సక్సెస్ఫుల్ రేట్ మేడం అది చాలా బాగుంది. ఐవీఎఫ్ ఫర్టిలిటీ, ఐయుఐ, హిస్టరోస్కోపీ, లాప్రోస్కోపీలో మేడం గారు చాలా అద్భుతంగా తెలంగాణలో నెంబర్ 1 ఉన్నారు. MS gold medalist madam గారు ఇచ్చింది. చాలా మంచి గుణం ఉన్నది. వచ్చిన వారికి వచ్చినట్టు సంతానం
గడిచిన 6 సంవత్సరాలలో 3000కు పైగా ప్రెగ్నెన్సీ పాజిటివ్ ఉంది. అంటే ఒక వయసు రాగానే ప్రెగ్నెన్సీ రాదు అని అనుకుంటారు కదా. ఈ అపోహ మా మేడం ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక పేషెంట్ వచ్చారంటే పేషెంట్లా కాకుండా యాజ్ ఎ ఫ్యామిలీ పర్సన్గా ట్రీట్ చేస్తారు. ఖచ్చితంగా మీరు పిల్లలు అవుతలేరని అస్సలు బాధపడకండి. ఒక్కసారి మమ్మల్ని విజిట్ చేయండి. సక్సెస్ఫుల్గా విజయవంతంగా ఇది 4వ క్యాంప్ మాది. ఇప్పుడు కూడా మీరు లోపల చూసినట్టయితే దాదాపు ఏం లేదన్నా 30 to 40 members వరకు ఉన్నారు. సో ఈ విష్ ఫెర్టిలిటీ
డాక్టర్ టి కిరాణా
ఈ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ క్యాంప్ని మీరు సక్సెస్ఫుల్గా విజయవంతంగా చేస్తున్నందుకు మీ అందరికీ కూడా విష్ ఫెర్టిలిటీ స్టాఫ్ తరఫున, మా మేనేజర్ గారి తరఫున, మా మేడం తరఫున కృతజ్ఞతలు.
అందరికీ ధన్యవాదాలు. పేరు పేరు.
Thank you.